నమస్కారము. సో మనం 10వ తేదీ జిల్లా వ్యాప్తంగా అన్ని స్కూల్స్లో మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ నడుపుకుంటున్నాము. సో దీనికి సంబంధించి ప్రతి ఒక్క స్కూల్, అంటే అది గవర్నమెంట్ కావచ్చు, ప్రైవేట్ కావచ్చు, జిల్లాలో అందరూ హెడ్ మాస్టర్స్, అదేవిధంగా తల్లిదండ్రులు అందరూ కూడా పార్టిసిపేట్ చేసుకోవాలని కోరుతున్నాను. జిల్లాలో సుమారుగా 3600 స్కూల్స్లో ప్రతి ఒక్క స్కూల్లో కూడా ఆ రోజు ఇది జరుపుకోవడం జరుగుతాయి. సో దీనికి సంబంధించి నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రెస్ కానీ, అదేవిధంగా ఆన్లైన్ మీడియాస్ కానీ, సోషల్ మీడియా కానీ, అదేవిధంగా మనకు press and all other journalist అందరికీ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ సంబంధించిన విషయాలు అందరి దగ్గర తీసుకెళ్ళాలి. ఎందుకంటే మన దగ్గర సుమారుగా 3.5 లక్ష పిల్లలు మన ఎడ్యుకేషన్ సిస్టంలో ఉన్నారు. వీళ్ళందరికీ ఈ దీనికి సంబంధించిన డీటెయిల్స్ తెలియజేయాలి. వాళ్ళు తల్లిదండ్రులకి అందరికీ కూడా ఈ మెగా పేటిఎం సంబంధించిన డేటు, టైమింగ్స్ అన్నీ కూడా తెలియజేయాల్సిన కాబట్టి అందరూ కూడా ఈ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క ఇంటింటికి తీసుకెళ్లాలని కోరుతున్నాను. అదేవిధంగా మనకు ఈ మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ ఇంతకు ముందు కూడా ఒకసారి మనం చేసుకోవడం జరిగింది. సో అదే సిమిలర్ మేనర్లో కూడా మార్నింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన తర్వాత లంచ్ వరకు ఉంటాయి. సో హాఫ్ డేలో కొన్ని యాక్టివిటీస్, అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పేరెంట్ టీచర్స్ సంబంధించి ఒక కామన్ పబ్లిక్ మీటింగ్ టైప్ ఒక స్కూల్లో ఆ పేరెంట్స్, తల్లిదండ్రులు, అదేవిధంగా పిల్లలందరితో ఒక కామన్ మీటింగ్, దానిలో కొన్ని విషయాలు డిస్కస్ చేయడం జరుగుతాయి. దాని తర్వాత పిల్లలతో వాళ్ళది పర్ఫార్మెన్స్, వాళ్ళది ప్రోగ్రెస్ కార్డులకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా తల్లిదండ్రులకి స్పెసిఫిక్గా ఆ క్లాస్ టీచరు, ఎవరైతే ఆ పిల్లవాడికి సంబంధించిన ఇన్ఛార్జ్ టీచరు అది డిస్కస్ చేయడం జరుగుతాయి. అదే కాకుండా అక్కడ మధ్యాహ్న భోజనం కూడా అక్కడ కూడా కొద్దిగా టేస్ట్ చేసుకోవడానికి అది అవకాశం ఉంటాయి. సో అది కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా, పేరెంట్స్ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసుకోవాలని కోరుతున్నాను. దీనికి సంబంధించిన అన్ని రకాల యాక్టివిటీస్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, అదేవిధంగా మిగిలిన డిపార్ట్మెంట్స్తో కూడా టేకప్ చేయడం జరుగుతున్నాయి. ఆల్రెడీ మనం కంట్రోల్ రూమ్లో అయితే పెట్టి ఉన్నారు. డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ల ఆఫీస్లో కంట్రోల్ రూమ్ పెట్టి ఉన్నారు యాక్టివిటీస్ సంబంధించి. అదే కాకుండా మేజర్గా మన పిల్లలందరికీ కూడా హెల్త్ స్క్రీనింగ్ ఈ లోపల జరుపుకుంటున్నాము. ఈ హెల్త్ స్క్రీనింగ్ సంబంధించిన హెల్త్ కార్డులు కూడా, ఆ డీటెయిల్స్ కూడా తల్లిదండ్రులకి తెలియజేస్తాము. అదే కాకుండా వచ్చిన వాళ్ళందరితో కూడా ఒక చెట్టు అక్కడ స్కూల్లో నాటడం కూడా ఆ కార్యక్రమం కూడా ఆ రోజు జరుగుతాయి. సో అది కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసుకోవాలి. వాళ్ళ పిల్లలకు సంబంధించిన లెర్నింగ్ అవుట్కమ్ ఆ టీచర్స్తో దయచేసి పేరెంట్స్ అందరూ డిస్కస్ చేయాలని కోరుతున్నాను. అందరూ కూడా ఖచ్చితంగా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసుకోవాలి. ఎందుకంటే మన పిల్లలకు సంబంధించి వాళ్ళు స్కూల్లో చదువుతున్నారా లేదా అన్నది తెలుసుకోవడానికి ఉన్న అవకాశం ఇది. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసుకొని చాలా బాగా సక్సెస్ చేయాలని కోరుతున్నాను. Thank you.